Congress అధికారంలో వచ్చిన తర్వాత రాజకీయ పరిణామాలు వేగంగా మారుతూ వచ్చాయి. BRS కూడా కాంగ్రెస్ను ఎదుర్కొన్నట్టే కనిపించింది అనేక అంశాల్లో. అంటే ఆరుగా గ్యారంటీల అమలు కావచ్చు, కాంగ్రెస్ పాలన మీద కావచ్చు, ఆ పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి లీడర్లు, అదేవిధంగా పార్టీ క్యాడర్ కూడా చాలా సందర్భాల్లో రోడ్ల మీదకి వచ్చి ఉద్యమించింది. పార్టీకి బలోపేతం చేసే విధంగా కొన్ని కార్యక్రమాలు చేపట్టారు. KCR మౌనం మాత్రం ఒక రకంగా ఆ పార్టీలో కొంత అయోమయాన్ని నెలకొల్పేలా ఉందని చెప్పడంలో మాత్రం ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఈ శాసనసభ ఎన్నికలు ముగిసిన వెంటనే BRS ఎదుర్కొన్నటువంటి ముఖ్యమైనటువంటి ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో BRS ఒక్క స్థానం అంటే ఒక్క స్థానంలో కూడా గెలవలేదు. కాంగ్రెస్ ఎనిమిది స్థానాలు గెలుచుకుంది, బీజేపీ ఎనిమిది స్థానాలు గెలుచుకుంది, ఎంఐఎం పార్టీ ఒక స్థానాన్ని గెలుచుకుంది. BRS విషయంకి వస్తే మాత్రం గుండు సున్నా. ఇది పార్లమెంట్ ఎన్నికల్లో జరిగినటువంటి పరిస్థితి. రాజకీయంగా BRS కు ఇది ఒక మైనస్ పాయింట్గా చెప్పాలి. ఒకవైపు అధికారం పోగొట్టుకోవడం, రెండోది పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క స్థానం కూడా గెలుచుకోలేకపోవడం ఆ పార్టీ యొక్క నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసిందని చెప్పాలి. అయితే దీని నుంచి ఎలా ముందుకెళ్తారు, ఏ విధంగా పైకి వస్తుంది BRS party అనుకుంటున్న తరుణంలోనే వచ్చినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్స్, ఇటీవల జరిగిన మూడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో రెండు స్థానాలను బీజేపీ గెలుచుకుంది. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఆ మూడు స్థానాల్లో రెండు స్థానాలు కానీ ఒక స్థానంగా గెలుచుకోలేకపోవడమే కాకుండా వదులుకోవాల్సిన పరిస్థితి. అధికారంలో ఉన్న ఏ పార్టీ అయినా కూడా ఇలాంటి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరిగినా లేదా స్థానిక సంస్థల ఎలక్షన్స్ జరిగినా అందులో సింహభాగం అధికారంలో ఉన్నటువంటి పార్టీ గెలుచుకుంటుంది. కానీ ఇక్కడ బీజేపీ గెలుచుకోవడం అనేది ఒక ముఖ్యమైనటువంటి రాజకీయ ఘట్టంగా చెప్పుకోవాలి మనం. అయితే రెండు ఎన్నికల్లో కూడా BRS ఊసేలేదు. ఎందుకంటే పార్లమెంట్ ఎలక్షన్స్లో పోటీ చేసింది BRS, ఒక స్థానం గెలుచుకోలేదు. ఇక ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో అసలు బరిలోకే దిగినటువంటి పరిస్థితి, అభ్యర్థుల్ని BRS party నిలబెట్టలేదు. ఈ రెండు సందర్భాల్లో కూడా వచ్చినటువంటి విమర్శలు ఏంటంటే BRS party మీద బీజేపీకి మద్దతు ఇచ్చి ఎనిమిది స్థానాల్లో గెలవడానికి బీజేపీకి BRS సహకరించిందని, అదే రకంగా ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కూడా కాంగ్రెస్ని దెబ్బకొట్టి బీజేపీని గెలిపించేలాగా BRS సహకరించిందన్నటువంటి విమర్శలు వచ్చాయి. అది బయట రాజకీయ విమర్శలు కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ నుంచి వచ్చినటువంటి విమర్శలు. అయితే దీని మీద ఎక్కడ పెద్దగా కౌంటర్స్ ఇచ్చినటువంటి సందర్భాలు లేదా బలంగా దీన్ని తిప్పికొట్టిన సందర్భాలు కూడా BRS నుంచి లేవు. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇప్పుడు దీని మీద ఒక డోలాయమాన స్థితి, అంటే ఒక డైలమాలో ఉన్నటువంటి పరిస్థితి BRS party నేతలది. అధికారాన్ని కోల్పోయారు, పదేళ్ళు అధికారంలో ఉండి ఆ తర్వాత జరిగిన శాసనసభ ఎన్నికల్లో అధికారాన్ని కోల్పోయారు. ఎంపీ ఎలక్షన్స్లో ఒక్క స్థానాన్ని గెలుచుకోలేకపోయారు. తర్వాత ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కనీసం అభ్యర్థిని పెట్టలేకపోయారు. ఇది BRS కు ఉన్నటువంటి మైనస్ పాయింట్లు. ఇక్కడ బీజేపీ వైపు నుండి చూస్తే బీజేపీ ఎనిమిది అసెంబ్లీ స్థానాలను శాసనసభలో గెలుచుకుంది ఎన్నికల్లో, తర్వాత ఎనిమిది పార్లమెంట్ సీట్లు గెలుచుకుంది, తర్వాత ఇప్పుడు రెండు ఎమ్మెల్సీ స్థానాలను గెలుచుకున్నటువంటి పరిస్థితి. అంటే ఒకవైపు BRS బలం తగ్గుతుంటే బీజేపీ బలం తెలంగాణలో పెరుగుతూ వస్తుంది. ఈ పదహారు నెలలటువంటి రేవంత్ రెడ్డి పాలన లేదా కాంగ్రెస్ పాలనలో కొంత వ్యతిరేకత వ్యక్తమవుతోంది అన్నటువంటి అభిప్రాయంలో BRS నేతలు ఉన్నారు. కానీ ఆ బలం తమ పార్టీని బలోపేతం చేసే విధంగా లేకుండా బీజేపీ బీజేపీ వైపు మల్లుతుంది అన్నటువంటి అనుమానాలు ఆ పార్టీలో ఉన్నాయి. అందుకే ఆ పార్టీ నేతలు కొంచెం అయోమయంగా ఉన్నారు. అయితే ఒకవైపు అధికారంలో ఉన్నటువంటి, ఇక్కడ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ మధ్య BRS నలిగిపోతుంది అన్నటువంటి అభిప్రాయంలో ఆ గులాబీ ముఖ్య నేతలు, గులాబీ క్యాడర్ ఉన్నటువంటి పరిస్థితి. అయితే దీని మీద ఇప్పటి వరకు కూడా గులాబీ బాస్ KCR స్పష్టమైనటువంటి ఇండికేషన్ పార్టీ నుంచి పార్టీలో నుంచి ఏమీ ఇవ్వలేని పరిస్థితి. వాస్తవంగా బీజేపీని గెలిపించడానికి ఒక వ్యూహంతో KCR వెళ్ళారా? ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయకుండా బీజేపీని గెలిపించడానికి బీఆర్ BRS అధినేత ప్రయత్నించారా అనేది పార్టీలో కూడా ఎలాంటి స్పష్టత లేదు. పార్టీ ముఖ్య నేతలకు ఒకరిద్దరికి తప్ప మిగతా ఎవరికి తెలియని పరిస్థితి. ఈ నేపథ్యంలో పార్టీలో వినిపిస్తున్న డిమాండ్ ఏంటంటే, బీజేపీ విషయంలో సానుకూలంగా, బీజేపీ విషయంలో మెతక ధోరణి వ్యవహరిస్తే BRS మూడో స్థానానికి పడిపోవాల్సిన పరిస్థితి ఉంటుందనేది ఆ పార్టీ నేతల యొక్క ఆందోళన. ఎందుకంటే అధికారాన్ని కోల్పోయారు, ఎంపీ ఎలక్షన్స్లో దెబ్బపడింది, అదేవిధంగా ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో తామే అస్త్ర సన్యాసం చేయడంతో ప్రభుత్వం నుంచి వచ్చే వ్యతిరేకతను తన బలంగా మార్చుకొని బీజేపీ రెండో స్థానంలో లేదా రానున్న రోజుల్లో పార్టీ బీజేపీ పార్టీ అధికార పీఠాన్ని కూడా చేజిక్కించుకునే పరిస్థితి వస్తుంది. అప్పుడు BRS మూడో స్థానానికి పడిపోవాల్సిన పరిస్థితి వస్తుంది అన్నటువంటి చర్చ తీవ్రంగా సాగుతుంది. దీని మీద పార్టీ క్యాడర్లో మాత్రం ఇది చర్చ జరుగుతుంది. ముఖ్య నేతలు మరి ఇది పార్టీ అధినేత KCR ముందుకు తీసుకువెళ్లారా లేదా అనేది మాత్రం దాని మీద స్పష్టత రావాల్సి ఉంది. అయితే ఆయన అయితే ఒక రాజకీయ మౌనాన్ని పాటిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తున్నారని, దాని మీద సరిగానే స్పందిస్తారని చెప్పి BRS ముఖ్య నేతలు కావచ్చు, పార్టీ వర్గాలు చెప్తున్నప్పటికీ ప్రస్తుతం ఏదైతే జరుగుతుందో, పార్టీకి నష్టం జరుగుతుందో అది రానున్న రోజులు ఇంకా పెద్దగా పెరిగి BRS మూడో స్థానంలోకి వెళ్ళిపోయి వెళ్ళే పరిస్థితి వస్తే మరలా నిలదొక్కుకోవడం కష్టం. ఎందుకంటే రెండు జాతీయ పార్టీలు సీన్లో ఉండి ఇక్కడ ఒక ప్రాంతీయ పార్టీ అయినటువంటి BRS ముందుకు వెళ్ళలేదేమో అన్నటువంటి ఆందోళనలో పార్టీ క్యాడర్ ఉంది. అయితే చూడాలి, ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ BRS కి ఒక స్పెషల్ డే, పార్టీ ఆవిర్భవించినటువంటి రోజు, అది కూడా సిల్వర్ జూబ్లీ వేడుకలు, ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఇందులో ఎన్నో ఘట్టాలు, ఎన్నో లోతుపాట్లు, ఎన్నో అపజయాలు, ఎన్నో విజయాలు, ఇవన్నీ కలగలిసినటువంటి ఇరవై ఐదు ఏళ్ళ అనుభవం BRS party. ఇప్పుడు KCR ఈ వార్షికోత్సవం సందర్భంగా ఎలాంటి ఇండికేషన్స్ పార్టీకి ఇవ్వబోతారు? ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన జరిగే బహిరంగ సభ ద్వారా పార్టీ క్యాడర్కి ఎలాంటి టార్గెట్స్ పెడతారు అనేది మనం వేచి చూడాలి. ఇప్పటిదాకా జరిగిన నష్టం కేవలం కాంగ్రెస్ను తిడుతూ BRS బీజేపీని మాత్రం వదిలేశారు అన్నటువంటి చర్చ జరుగుతుంది. అయితే ఇప్పుడు రెండు పార్టీలను టార్గెట్ చేస్తూ రాజకీయాలు చేస్తారా? రెండు పార్టీలను ఎదిరించి మళ్ళీ అధికారంలోకి పార్టీని తెస్తారా? అందుకు ఉన్నటువంటి KCR దగ్గర ఉన్నటువంటి మంత్రదండం ఏంటి అనేది ఇప్పుడు ప్రశ్న. అయితే అవి అన్నీ తెలుసుకోవాలంటే ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ వరకు మాత్రం మనం వేచి చూడాలి. ఇది ఇవాల్టి విశ్లేషణ. Thank you thank you very much. చూస్తున్నానండి ABP Desam.